కొత్తగా పెళ్ళైన అనిల్, సింధు తమ ఇంటి ముందున్న తులసి చెట్టుకి దీపం పెట్టి కొత్త జీవితంలోకి మొదటి అడుగు వేశారు. పెళ్లి హడావుడి, బంధువుల సందడి అన్నీ తగ్గిన తరువాత ఇద్దరూ ఇంటి మేడ మీద కూర్చొని చల్లని గాలిని ఆస్వాదిస్తున్నారు. మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది అనుకుంటున్నావు అని అనిల్ అడిగాడు. సింధు నవ్వుతూ చెప్పింది, ఒకరి మనసు ఇంకొకరిని అర్థం చేసుకునే చోట నుంచే మొదలైంది అని చెప్పింది. ఆ మాటలు విన్న అనిల్ ఆమె చేతిని పట్టుకుని, అయితే ఈ రోజు నుంచే మన ప్రయాణం మొదలైంది. మనం కలిసి ఉన్నంత వరకు ప్రతిరోజు కొత్తదే అని అన్నాడు. పక్కింట్లో పూలదండల వాసన, దూరంలో వినిపిస్తున్న మాంగళ్య గీతాలు, ఆ క్షణం ఇద్దరికీ జీవితంలో చిరకాలం మిగిలిపోయే గుర్తుగా మారింది. ఆ రాత్రి మొదలైన ఆ చిన్న కబుర్లు, అలాగే చిన్న నవ్వులు, ఇంకా చిన్ని చిన్ని కలలు, ఇవన్నీ కూడా వాళ్ళకి అన్నీ వారి కొత్త జీవితాన్ని అందంగా తీర్చిదిద్దాయి. అలా వరుడు వధువు కొత్త ప్రయాణం నిజంగానే మొదలైంది. అలాగే పెళ్లి సంబరాలన్నీ ముగిసిన తర్వాత రాత్రి నిశ్శబ్దంలో అనిల్, సింధు తమ కొత్త గదిలో అడుగుపెట్టారు. గదిలో చందమామ వెలుగు కిటికీ గుండా జారుకొచ్చి గులాబీ రేకులపై మెరిసేది. సింధు జడలో పెట్టిన గజ్జెల శబ్దం కూడా ఆ సందర్భానికి మరింత మధురతను జోడించింది. ఇక నుంచి నన్ను ఒంటరిగా వదిలిపెట్టవు కదా అని సింధు చిన్న గొంతుకతో అడిగింది. అనిల్ ఆమెను దగ్గరకు లాగి, నువ్వు నా పక్కన ఉంటేనే నేను పూర్తవుతాను. ఈ ప్రయాణం మనిద్దరిదే అని చెప్పాడు. ఆ మాటలు విన్న సింధు కళ్ళల్లో మెరుపులు కనబడ్డాయి. అనిల్ ఆమె చెయ్యిని సున్నితంగా పట్టుకుని, నిన్ను ప్రతిరోజు నవ్వించే బాధ్యత నాది. గతం, భవిష్యత్తు ఏదైనా సరే నువ్వు నా వెంట ఉన్నావు చాలు అని అన్నాడు. ఆ మాటలకు సింధు మొహం ఎర్రబడింది. కిటికీ వెలుగులో ఆమె ముఖం పువ్వులా కనిపించింది. ఒక చిన్న గాలి వచ్చి గులాబీ రేకులు వారిపై జారాయి. అనిల్ వాటిని సేకరించి ఆమె జుట్టులో పెట్టి, ఈ రోజు నుంచి ప్రతి ఉదయం నువ్వే నా మొదటి ఆలోచన, ప్రతి రాత్రి నువ్వే నా చివరి శ్వాస అని చెప్పాడు. సింధు నవ్వుతూ అతని భుజంపై తల వాల్చింది. ఆ క్షణంలోనే ఆ ఇద్దరి హృదయాలు ఒకే లయలో కొట్టుకున్నాయి. అలా వరుడు వధువు తమ ప్రేమ ప్రయాణాన్ని మధురంగా ప్రారంభించారు.
పెళ్లి సందడి అంతా తగ్గి, దీపాల వెలుగు మాత్రమే మిగిలిన ఆ నిశ్శబ్ద రాత్రిలో అనిల్, సింధు తమ గదిలోకి నెమ్మదిగా నడిచారు. గదిలో జరిగిన దీపాల వెలుగు సింధు ముఖం మీద పడుతూ ఆమెను ఇంకా మరింత అందంగా చూపించింది. సింధు తలదించుకొని బెడ్ అంచున కూర్చుంది. అనిల్ ఆమె దగ్గరకు నెమ్మదిగా నడుచుకొని వచ్చాడు. ఆమె చెయ్యిని తాకుతూనే, సింధు, నువ్వు భయపడనవసరం లేదు. ఈ రోజు నుంచి నీ హృదయం ఎక్కడ నమ్మదలుచుకుంటే అది నా భుజమే అని అన్నాడు. ఆ మాటలు విన్న సింధుకి కళ్ళల్లో చిన్న కదలిక వచ్చింది. అతను ఆమె ముఖాన్ని మెల్లగా పైకి లేపాడు. వారి చూపులు కలిసిన ఆ క్షణం గదిలోని నిశ్శబ్దం కూడా ప్రేమగీతంలా మారిపోయింది. సింధు గుండెల్లో కొట్టుకున్న దడదడ అనిల్ స్పష్టంగా గ్రహించాడు. అతను ఆమెను దగ్గరికి లాగి పట్టుకొని, ఇక నుంచి నువ్వు నా ప్రపంచం. నిన్ను బాధపెట్టే గాలి కూడా నా అనుమతి లేకుండా నిన్ను తాకదు అని చెప్పాడు. ఆ మాటలతో సింధు చూపుల్లో ప్రేమ కన్నీళ్లు మెరిపించాయి. అనిల్ తన బొటనవేలుతో ఆమె చెంప మీద జారిన ఆ ఒక్క చుక్కను తుడిచాడు. సింధు అతని ఛాతీ మీద తలను వాలి, అలాగే ఇంత ప్రేమిస్తావని నేనెప్పుడూ ఊహించలేదు అని మెల్లగా చెప్పింది. అనిల్ ఆమె జుట్టులో చేతులు వేసి నెమ్మదిగా, నిన్ను ప్రేమించడమంటే నాకు శ్వాస లాంటిది, ఆగదు అన్నాడు. ఆ మాటలు గదిలో పరిమళంలా రూమంతా వ్యాపించాయి. వారి హృదయాలు ఒకే శబ్దంతో కొట్టుకున్నాయి. అలా ఆ రాత్రి ముగిసింది. గులాబీ రేకుల వాసన, అలాగే చందమామ వెలుగు, ఇంకా వారిద్దరి చేతుల వేడి అన్నీ కలిసి వారి ప్రేమ ప్రయాణానికి మొదటి మధురమైన అధ్యాయాన్ని రాశాయి. అలాగే పెళ్లి వేడుకలు ముగిసిన తరువాత ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది.
అయితే ఆ నిశ్శబ్దం మధ్య అనిల్, సింధు గుండెల్లో మాత్రం కొత్త ప్రేమ గానాలు నిశ్శబ్దంగా వినిపిస్తున్నాయి. సింధు గది తలుపు వద్ద నిల్చుని ఉంది. ఆమె చేతుల్లో ఉన్న గజ్జెల శబ్దం చిన్నగా వినిపించగానే అనిల్ ఒక్క క్షణం ఆమెను చూసి నిలిచిపోయాడు. కాంతిలో మెరిసే ఆమె కళ్ళల్లో తడుముకునే సంకోచం, మెల్లగా వెల్లివిరిసే ప్రేమ, చెప్పలేని కబుర్లు అన్నీ కనిపించాయి. అతను దగ్గరకు వచ్చి, నీ కళ్ళల్లో నాకు కనిపిస్తున్నది నీ పెదవులు చెప్పిన కంటే నిజమైంది అని అన్నాడు. సింధు గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. తన ముఖం మెల్లగా పైకి లేపి, నిన్ను చూసిన ప్రతిసారీ ఇలా తడబడిపోతావా అని నవ్వుతూ అడిగింది. అనిల్ చిరునవ్వుతో ఇలా చెప్పాడు. నువ్వు ముందుంటే నేను ఎలా ఉంటానో నాకు కూడా తెలియదు అని అన్నాడు. ఆమె వెంట్రుకలు చెంపపై పడగా అనిల్ వాటిని చెవికి అంచున సరిచేశాడు. ఆ స్పర్శతో సింధు శరీరమంతా సున్నితమైన కదలిక పరిగెత్తినట్టు అనిపించింది. వారిద్దరి ముఖాల మధ్య కొన్ని అంగుళాల దూరమే ఉన్నా, ఆ దూరం మాత్రం అంతులేని ప్రేమతో నిండిపోయింది. సింధు మెల్లగా ఇలా అన్నది. మన ఇద్దరి ప్రయాణం ఇలానే ప్రతిరోజూ కొత్తగా మొదలవుతుందా అని చెప్పింది. అనిల్ ఆమె చేతిని పట్టుకొని ఇలా సమాధానం చెప్పాడు. నువ్వు నా పక్కన ఉన్న ప్రతి క్షణం కొత్తదే. నిన్నంటే నాకు ఉన్న ప్రేమ పదాలతో సరిపోదు, కళ్ళతో మాత్రమే చెప్తాను అని అన్నాడు. ఆ మాటలకు ఆమె నవ్వింది. అయితే ఆ నవ్వులో ఒక చిన్న ధైర్యం కూడా ఉంది. ఒక చిన్న కోరిక, ఒక చిన్న ప్రేమ చిరునవ్వు ఉండేది. అతను ఆమెను దగ్గరకు లాగి, ఇప్పటి నుంచి నీ మనసులో వచ్చే ప్రతి భావం, ప్రతి ఆశ నేను నీవెందుకు సిద్ధంగా ఉంటాను అన్నాడు. ఆ ఇద్దరూ గులాబీ రేకులతో అలంకరించిన మంచం వైపు నడిచారు. కిటికీ బయట చల్లని గాలి వీచింది. అందులో ప్రేమ పరిమళమే ఎక్కువగా ఉంది. అలా వారి కొత్త ప్రయాణం మరింత మధురంగా, మరింత ఇంట్రెస్ట్గా మొదలైంది.
సింధు గులాబీ రేకుల మధ్య నిలబడి ఉండగా అనిల్ ఆమె చేతిని మెల్లగా పట్టుకున్నాడు. ఆమె కళ్ళల్లో మెరుస్తున్న ప్రేమకి అతని హృదయం కూడా అదే లయలో స్పందించింది. సింధు అతను నెమ్మదిగా ఇలా అన్నాడు, ఈ రాత్రి మాత్రమే కాదు, నీతో గడిపే ప్రతి క్షణం నాకు ఒక కొత్త ప్రపంచంలా ఉంటుంది. సింధు నవ్వుతూ అతని దగ్గరకు చేరింది. అప్పుడు మన ప్రపంచం ఈరోజే మొదలైంది అన్నమాట అని కాస్త సంకోచంతో అడిగింది. అనిల్ ఆమె నుదుటిపై మృదువుగా ముద్దు పెట్టాడు. అవును, ఈ రాత్రి మన ఇద్దరి ప్రేమ అనే ఒక్క మాటతో నిజంగా అర్థం చేసుకున్న రాత్రి. ఆ మాటలతో సింధు తల అనిల్ భుజంపై వాలిపోయింది. గదిలోని దీపాల వెలుగు వారిని ఒకటిగా కట్టేసింది. కిటికీ బయట మేఘాలు, లోపల గులాబీ పరిమళం, మధ్యలో ఇద్దరి గుండెల తీయని శబ్దం, ఇవి అన్నీ కలిపి ఆ రాత్రిని మరపురాని జ్ఞాపకంగా మార్చేశాయి. ఆ రాత్రి వారిద్దరి పయనంలో మొదటి అధ్యయనం మాత్రమే. కానీ ఆ అధ్యాయం అంతా మధురంగా, ప్రేమతో నిండినదిగా ఉండటంతో వారి జీవితమంతా ఆ రాత్రిలాగే అందంగా ఉండాలని ఇద్దరూ మౌనంగా కోరుకున్నారు. అలా వరుడు వధువు ప్రేమతో, నమ్మకంతో ఒకరి హృదయంలో ఇంకొకరు నిలిచిపోయారు. మరియు వారి ప్రయాణం నిజంగా ఆ రాత్రే మొదలైంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కనుక, అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.